తిరుపతి జిల్లా సూళ్లూరుపేట స్త్రీ స్వశక్తి భవనంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ ఆధ్వర్యంలో చైర్మన్ దబ్బల శ్రీమంతరెడ్డి అధ్యక్షతన 13 మంది కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు, ఇద్దరు వైస్ చైర్మన్లతో సమావేశం ప్రారంభించారు. ముందుగా అజెండాలోని 31 అంశాలను ప్రవేశపెట్టారు. అజెండాలోని కొత్త పనులు ప్రతిపాదనలను పక్కనపెట్టి ప్రతిపాదించిన పనిచేయని పనులను ముందు చేయించాలని కౌన్సిలర్లు అభ్యంతరం చెప్పారు. మా వార్డులో అన్ని సమస్యలే అని ముతుకూరు లక్ష్మమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటిదాకా చేయలేని పనులు ఇంకేమి చేస్తాము అంటూ కొండూరు జనార్దన్ ఆక్రోశం వెళ్లబుచ్చారు. మొత్తానికి హాట్ హాట్గా మొదలై కౌన్సిల్ సమావేశం కూలుగా ముగిసింది.
5 అవర్స్ ఈవినింగ్ సెషన్లో, ఆఫ్టర్నూన్ సెషన్లో 3 అవర్స్, టోటల్ 8 అవర్స్ వర్క్ చేయాల్సి ఉంది. సో 5:30 నుంచి అంటే వాళ్ళు 10:30 వరకు ఇక్కడ అందుబాటులో ఉంటారు. బట్ ఎవరికైనా కూడా ఈ 8 అవర్స్లో 45 మినిట్స్ అనేది రిలీఫ్ ఇవ్వాలి. ఏ ఎంప్లాయీకైనా కూడా 8 అవర్స్లో 45 మినిట్స్ రిలీఫ్ ఇవ్వాలి. కాబట్టి వీళ్ళకి 8:30 to 9 relief ఇచ్చినాం. ఆ 8:30 to 9 ఆ టైం తప్ప రిమైనింగ్ మార్నింగ్ 5:30 to 10:30, అలాగే ఆఫ్టర్నూన్ 2 నుంచి 5 వరకు ఖచ్చితంగా ఫీల్డ్లో ఉండాల్సి వస్తుంది.
నేను రాత్రి అయినా కూడా సరే మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కూర్చోవడము, నేను ఒక్కదానే కూర్చుంటా, నాకు ఎవరు సపోర్ట్ పడలే, నేను కూడా కౌన్సిలర్నే, నాకు మద్దతు ఇచ్చేవాళ్ళు ఎవరైనా రావచ్చు, లేదంటే నేనే కూర్చుంటా. నా పని ఎట్లా జరుగుతా, నా వాళ్ళు ఎందుకు చేయరు, నా వాటిని ఎందుకు అంత కించపరుస్తున్నారో, ఏదైనా ఉంటే నా మీద చూపించండి. పుష్కట్ నెట్టగలరా? నెట్టగలరా? శానిటైజ్ తీయగలరా? స్కిల్ట్ ఏమన్నా తీయగలరా? కాలువలో ఏమైనా తీయగలరా? కార్లు ఏమన్నా ఉన్నాయా? వస్తువులు పెట్టున్నారండి. అన్నిటికీ మేము ఆమోదమే. వర్కులు మాత్రము మేము ఇప్పుడు చేయము, ఎందుకంటే ఎలక్షన్ కూడా వస్తుంది, మీరు పెట్టిన వర్కులు చేయలేరు. ఇప్పటి వరకు ఎన్ని చేయాలో ఆ వర్కులు చేసేయండి, తొందరగా మొదలు పెట్టండి, స్టార్ట్ అన్నా చేసి వదలండి. ఇప్పుడు కొత్తగా వర్కులు పెట్టడానికి లేదు, ఎందుకంటే జనరల్ ఫండ్లో నేను 3.5 లక్షలు, 3 లక్షలే నేను డ్రైనేజ్ కడిగింది. టెండర్ పిలిచి చేయాలన్నారు, 14 మంది డీసెంట్ ఇచ్చినారు. మరి టెండర్ పిలవకుండా వర్కులు ఎట్టిస్తారు మీరు? ఎట్టిస్తారు?
సచివాలయం ఈ బిల్డింగ్లో. కానీ వర్కర్స్ వచ్చేటప్పటికి వీళ్ళే చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో ఆల్మోస్ట్ ఆల్ అందరూ వస్తారు అక్కడికి మున్సిపల్ ఆఫీస్ కాడికి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సచివాలయానికి డ్యూటీ.
ఈ షఫ్లింగ్ అయిన తర్వాత శానిటేషన్ మీద అయితే పూర్తిగా చాలా లోపాలు ఉన్నాయి. మధ్యాహ్నం నుంచి మస్టర్కి సగం మంది రావట్ల, ఉదయం ఏదో వర్క్ చేసుకున్నారు వచ్చిన అటెండెన్స్. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు చెప్పిన శానిటేషన్ సెక్రటరీస్ ఏం చేస్తున్నారు, మధ్యాహ్నం వచ్చి 2 నుంచి 5 దాకా ఇక్కడ స్పందన ఉంటుందంట డైలీ, ఆ స్పందనలో ఉండాలని చెప్పి చెప్పారు. వీళ్ళు స్పందనలో ఉంటున్నారు కరెక్టే. అందువల్ల ఏం చేస్తున్నారంటే సచివాలయం అంటే ఇది ఒకటే, రెండు సచివాలయాలు కలిపి ఒకటి ఇక్కడ ఇచ్చున్నారు. పార్క్ వీధి, గార్డెన్ స్ట్రీట్ కలిపి సచివాలయం ఉంది. ఈ సచివాలయాలు ఇద్దరిని మధ్యాహ్నం మస్టర్లో గ్యాంగ్ వర్క్ పెట్టి ఎక్కడైనా వర్క్ కంప్లీట్ కాకుండా ఉన్న ప్లేసెస్లో, మెయిన్ ప్లేసెస్లో తీసుకునేమన్నాను సార్. కొన్ని ప్లేసెస్లో వర్క్ కంప్లీట్ కావట్లేదు. అందువల్ల ఏంటంటే ఇద్దరిని క్లబ్ చేసి ఒక సెక్రటరీని వాళ్ళకి ఒక వారం ఒక సెక్రటరీ, ఒక వారం ఒక సెక్రటరీని, అట్లా రెండు సచివాలయాలు కలిపి గ్యాంగ్ వర్క్ పెట్టించి కంప్లీట్ కాని ఏరియాల్లో ఎక్కడైనా డస్ట్ పేరిపోయిన వాటిలో వాళ్ళు ఉపయోగించుకోమని చెప్తున్నాం సార్.
చాలా కష్టపడి చేశాం సార్. కానీ దాన్ని టైర్లు పెట్టి లోపల 2 పైపులు ఉన్నాయి సార్. మీరు కూడా చూశారు, వచ్చారు, చెప్పేసిపోయారు. ఆ 2 పైపులలో నుంచి టైర్లు పెట్టి లాగి దాన్ని క్లియర్ చేయాలా, క్లియర్ చేస్తే మళ్ళీ వాటర్ ఫ్రీగా వెళ్తుందని చెప్పాము. ఆ జేసీబీ ఎంతవరకు చేసిందో అంతవరకు చేయగలిగాము. తర్వాత మ్యాన్ పవర్ పెట్టి చేయాలనుకున్నాము, తర్వాత మ్యాన్ పవర్ లేదు సార్. ఇప్పుడు ఆ 2 పైపులు క్లీన్ చేయని దానివల్ల మళ్ళీ మనం ఎంత చేసినా అదేమో మళ్ళీ ఫుల్ అయిపోయింది. ఇప్పటికి 3 సార్లు చేస్తున్నాం సార్. ఎందుకంటే జేసీబీ తీసుకొచ్చి చేయడము, మళ్ళీ ఈ పైపులు క్లీన్ చేయకుండా అంటే వదిలేయడము, అది మళ్ళీ ఫుల్ అయిపోవడము. పాండురంగ గుడి నుంచి చిన్న సత్రం దాకా నీళ్ళన్నీ డ్రైవర్ కాలనీ, గవల వీధి, సాయినగరు, వనంతోపు, కృష్ణవేణి నగరు ఇవన్నీ నీళ్లు ఆ 2 పైపులలోనే పోవాలి. ఆ 2 పైపులు బ్లాక్ అయిపోతే ఉదయం స్నానాలు చేసే నీళ్లు మొత్తం రోడ్డు మీదకి వస్తున్నాయి సార్. కనీసం సచివాలయం ముందర మనం నీళ్లు కూడా కాలువల నుంచి రోజు నీళ్లు బయట వచ్చేస్తున్నాయి సార్. దాన్ని చేసుకోలేకున్నాం సార్. దయచేసి మీరు నేను అది ఎప్పుడు అయినా చెప్తున్నాం సార్, ఈ సచివాలయం రోడ్డు, ఆ కాలువ, ఆ రెండు
కాలువ టెండర్ పిలిచేస్తుంది, మీరు చేయించండి.
సార్ మనం చేసుకున్న వృధా అయిపోయింది సార్. ఆ బుద్ధులు జేసీబీ పిలిపించి చేసిన తర్వాత కూడా మళ్ళీ వృధా అయిపోయింది సార్.
గౌరవ సభ్యులు చెప్పినట్లు ఆల్రెడీ మన
3 ఇయర్స్ అయిపోయిందమ్మా, మీరు ఏం చేస్తున్నారని అడిగి ఇలా ఫొటోస్ పెట్టినప్పుడు మేమేం సమాధానం చెప్పలేక పంపిస్తామా చేస్తామా అంటున్నాం. పంపించి అక్కడ చేసే వర్కర్సే మీరు వెళ్ళండమ్మా, మీదేం పోద్ది నేను ఎత్తుకుంటాను అంటే ఆ వారం తర్వాత వచ్చినా కూడా ఇదే విధంగా ఉండాలి. ఈ వెతకడానికి కౌన్సిలర్కి ఫోన్ వస్తుంది. మేము ఇది కూడా చేయలేనప్పుడు అప్పుడు ఎందుకు సార్ వార్డులో మేము ఉండేది? 3 ఇయర్స్ నుంచి చెప్తానే ఉన్నాం సార్. ఇప్పుడు ఆ చెత్త కుప్పలు ఎత్తేసారు. ఇప్పుడు అక్కడ ఏమంటున్నారు వాళ్ళు, మేము ఉద్యోగానికి వెళ్తున్నామమ్మా, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో మాకు తెలియని సాయంకాలానికి మళ్ళీ ఇలా వేసేస్తున్నారు.
మీరు వెంటనే స్పందించి ఒక ట్యాంకర్ను కూడా మాకు ఏర్పాటు చేశారు సార్. ఆ ట్యాంకర్ పంపించిన 2 రోజులే మాకు రోజు మార్చి రోజు వాటర్ పట్టింది సార్. ఆ తర్వాత మళ్ళీ ఆ ట్యాంకర్ ఏమైందో కానీ తెలియదు, కానీ మాకు ఈ రోజు వరకు కూడా ట్యాంకర్ రాకుండా జరుగుతుంది సార్. ఆ ట్యాంకర్ రాకపోవడానికి ప్రధాన కారణం అసలు ఎక్కడ తప్పిదం జరుగుతూ ఉంది దానికి మాకు తెలియట్లేదు సార్. దానివల్ల ఏంటంటే ఈ నీటి ఎద్దడిని నివారించే దానికోసం మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో మాకు సమాచారం ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్.
ఇప్పుడు సార్
ఆల్రెడీ రాకపోవడం జరిగింది కాబట్టి
కమిషనర్ గారు సార్, సంబంధించిన.
సార్ సైన్ చేసి అది పనిగా ఇచ్చాడు. 90,000 బిల్లు కరెంట్ పోల్స్, అది 1 ఇయర్ నుంచి ప్రాబ్లం అది. మీకు లాస్ట్ టైం సైన్ చేసి ఇచ్చాడు. ఆ 90,000 కట్టి కనీసం ఎస్టిమేషన్లో పెట్టుండొచ్చు కదా, దాన్ని ఎందుకు పెట్టలేకపోయారు?
కొంచెం రంజాన్ కదా సార్, కొంచెం క్లీన్ చేయండి. ఇప్పుడు ఎలక్షన్ టైం కూడా. ఇప్పుడు సాయినగర్లో అసలు వర్కర్స్ రావట్లేదు ఎవరు. సాయినగర్లో కాలువ ఫుల్ అయిపోయింది, చెత్త క్లీన్ చేయట్లేదు.
ఫస్ట్ అక్క ఒక్క విషయం, సాయినగర్ది ఆల్రెడీ ఈ సచివాలయానికి సంబంధించి చెప్పున్నారు, దానికి వర్కర్స్ అలాట్ చేస్తామని చెప్పారు.
వర్కర్స్ రావట్లేదు కదా సార్, చెత్త ఫుల్ అయిపోయింది.
అదే ఇప్పుడు సార్ ఏం చెప్పాడు, ఎక్స్ట్రా వర్కర్స్ ని ఈ సచివాలయం సాయినగర్ కూడా ఆల్రెడీ చెప్పారు, ఎక్స్ట్రా వర్కర్స్ ని అలాట్ చేస్తామని.
మనకి లాస్ట్ టైం
నేను చెప్పింది అదే మరి, రేపు అది రెడీ చేసి పెడితే నేను ఇన్ఆంటిసిపేషన్ ఇచ్చేస్తా. ఇన్ఆంటిసిపేషన్ ఇచ్చేస్తే బిల్లు పెట్టేసుకోవచ్చు, అయిపోతుంది, పని అయిపోతుంది. తర్వాత కౌన్సిల్లో పెట్టుకుని మనం ఆమోదించుకుంటాం. 2 నెలలు
మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్ అయితే మళ్ళీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.